ఉద్యోగ ఉపాధ్యాయులకు పీఆర్సీ ఆర్థిక బకాయిలు చెల్లించాలని గోపీమూర్తి కోరారు. ఈ మేరకు మండలిలో ప్రత్యేక ప్రస్తావన ద్వారా ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. 11వ పీఆర్సీని 2023 జూన్ 30వ తేదీతో పూర్తయిందని, 2023 జూలై 1 నుంచి 12వ పీఆర్సీ అమలు చేయాల్సి ఉందన్నారు. ఇప్పటికే రెండేళ్ల కాలం వృధా అయిందని చెప్పారు. వెంటనే 12వ పీఆర్సీ కమిషన్ను నియమించి ఐఆర్ను ప్రకటించాలని, పెండింగ్ డిఏలు విడుదల చేయాలని కోరారు. 11వ పీఆర్సీ డిఏ సరెండర్ లీవులు, పెన్షనర్ బెనిఫిట్స్ బకాయిలు చెల్లించాలని కోరారు. అలాగే సర్వీసులో మృతి చెందిన ఉపాధ్యాయుల కుటుంబాలను ఆదుకోవాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి శాసనమండలిలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఉపాధ్యాయుల కారుణ్య నియామకాలపై మండలి ప్రశ్నోత్తరాల సమయంలో ఈ అంశాన్ని ఆయన లేవనెత్తారు. 2013లో 3552 మెమో తీసుకొచ్చి స్థానిక సంస్థల ఉపాధ్యాయులకు స్థానిక సంస్థల్లోని నియమాలు చేపట్టాలని, ప్రభుత్వంలో ఇవ్వకూడదని నిబంధన తీసుకొచ్చారని తెలిపారు. స్థానిక సంస్థల్లో ఉపాధ్యాయులు ఎక్కువగా మరణిస్తున్నారని, కానీ అక్కడ ఖాళీలు ఉండటం లేదన్నారు. అలాగే కరోనా సమయంలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు మరణించారని చెప్పారు. 3552 మెమోను సవరించి ఖాళీ ఉన్న చోట్ల కారుణ్య నియామకాలు చేపట్టేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే మోడల్ పాఠశాలల్లో కూడా 17 మంది ఉపాధ్యాయులు మరణించారని, అక్కడ ఖాళీలు మాత్రం లేవని చెప్పారు. ఐదేళ్లలో సుమారు 980 మంది ఉపాధ్యాయులు మరణించారని, వారి కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. ఇక మెమోను సవరించి ఖాళీలున్న చోట నియామకాలు చేపట్టి వారిని ఆదుకోవాలని కోరారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ కారుణ్య నియామకాల కల్పనకు మొత్తం 3400 దరఖాస్తులు వచ్చాయని, వీరిలో 2570 మందిని నియమించామని, ఇంకా 852 మందికి నియామకాలు ఇవ్వాలని తెలిపారు. కరోనాతో మరణించిన వారికి గ్రామ వార్డు సచివాలయాల్లో నియామకాలు చేపట్టాలని 2023లో ప్రభుత్వం ఉత్తర్వులిచ్చిందని, ప్రస్తుతం ఈ అంశం కోర్టులో ఉందన్నారు. ఈ నియామకాలపై ప్రభుత్వం అధ్యయనం చేసిందని చెప్పారు.